tenaliలోని ఐతానగర్లో ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా బాసిల్లుతున్న పేరంటాళ్లమ్మ తల్లి వారి తిరునాళ్ల మహోత్సవాన్ని పురస్కరించుకుని పోలీస్ శాఖ ప్రత్యేకంగా పికెట్ ఏర్పాటు చేసింది. తిరునాళ్ల ముగింపు సందర్భంగా ఇక్కడి పరిస్థితిని సమీక్షించేందుకు వచ్చిన జిల్లా SP, Tenali division DSP, police ఉన్నతాధికారులు కూడా అమ్మవారిని దర్శించుకున్నారు.
ఐతానగర్లో కొలువు తీరిన పేరంటాళ్లమ్మ తల్లి వారి తిరునాళ మహోత్సవాలు గత 3 రోజులుగా జరుగుతున్నాయి. తిరునాళ మహోత్సవాలు బుధవారంతో ముగియనుండటంతో ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు యంత్రాంగం పర్యవేక్షిస్తోంది. మరికొద్ది రోజుల్లో ఎన్నికల ఫలితాలు రానున్న దృష్ట్యా, అలాగే ఐతానగర్లో జరుగుతున్న తిరునాళ మహోత్సవాలు పురస్కరించుకుని పోలీసు శాఖ చేపడుతున్న చర్యలను పరిశీలించేందుకు వచ్చిన జిల్లా ఎస్పీ తుషార డుడి అమ్మవారిని దర్శించుకున్నారు. జిల్లా ఎస్పీతో పాటు డీఎస్పీ, 3 టౌన్ల సీఐలు, రూరల్ సీఐతో పాటు ఎస్ఐలు, పోలీసు సిబ్బంది అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ ఎన్ రమేష్ మాట్లాడుతూ tenaliలోని ఐతానగర్లో గల పేరంటాళ్లమ్మ తల్లి తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకుని ఇక్కడ పోలీస్ పీకెట్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన ఏర్పాట్లు నిర్వహించడం జరిగిందని డీఎస్పీ తెలియజేశారు.
ఈరోజు tenali పట్టణంలో ఐతానగరంలో మన కనిపిస్తున్న గుడి పేరంటాలమ్మ తల్లి గుడి. గత కొన్ని రోజులుగా ఇక్కడ అమ్మవారి యొక్క తిరునాళ్ళు జరుగుతున్నాయి. భక్తులంతా కూడా చాలా చక్కగా అటెండ్ అయ్యి చాలా భక్తిభావంతో ఇన్ని రోజులు కూడా చాలా సక్సెస్గా తిరునాళ్ళు జరుగుతాం జరిగింది. మరి ఈరోజు ఫైనల్ డే. ఈరోజు ఉత్సవాలకు సంబంధించినటువంటి ఎక్కడా కూడా ఎటువంటి అసౌకర్యం భక్తులు కలగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా ఉండేటట్టుగా, అంటే ప్రస్తుతం ఈ ఎలక్షన్ సినారియో లేకపోతే పొలిటికల్ సినారియో దీనికి సంబంధించి కొంచెం జాగ్రత్తలు తీసుకునే ప్రక్రియలో మా గౌరవ ఎస్పీ గారు, ఐపీఎస్ సార్, గుంటూరు ఐపీఎస్ గారు డూడీ సార్ మరి భారీగా పోలీసు బలగాలను మోహరిస్తాం జరిగింది. ఇదంతా కూడా ఎవరికి ఎటువంటి అసౌకర్యం భక్తులు కలగకుండా, క్యూ లైన్ మేనేజ్మెంట్, తర్వాత ఎటువంటి యూటీజింగ్ జరగకుండా, ఎటువంటి గొడవలు జరగకుండా, తాగి అల్లర్లు చేసి గొడవలు స్టూడెంట్స్ కానీ మిగతా కుర్రాళ్ళు కూడా చేయకుండా ఉండే విధంగా అన్ని బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. స్థానిక 2 టౌన్ ఎస్ఐ సుధాకర్ గారి ఆధ్వర్యంలో మరి బందోబస్తు స్కీమ్ చాలా చక్కగా ఏర్పాటు చేస్తాం జరిగింది. ఈ బందోబస్తులో మరి సబ్ డివిజన్ తరపున నేను, తర్వాత స్థానిక ఎస్ఐ సుధాకర్, అలాగే 1 టౌన్ ఎస్ఐ దశరామయ్య గారు, అలాగే tenali రూరల్ ఎస్ఐ గారు వెంకటేశ్వర గారు, అలాగే 3 టౌన్ ఎస్ఐ రమేష్ బాబు గారు, అలాగే స్థానిక ఎస్ఐలు కరీముల్లా, 1 టౌన్ ఎస్ఐ కరీముల్లా గారు, అలాగే ఎస్ఐ tenali రూరల్ కోటేశ్వరరావు గారు, అలాగే కొరిపేట ఎస్ఐ రవీంద్ర, అలాగే చాలామంది అధికారులు పొన్నూరు నుంచి కూడా ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, తర్వాత హెడ్ క్వార్టర్స్ నుంచి క్యూఆర్టీ టీం కూడా రప్పిస్తాం జరిగింది. ఎటువంటి ఇబ్బందులు ఎవరికి కలగకుండా భక్తులకు తమ విలువైనటువంటి ఇది దర్శనం చేసుకునే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేస్తాం జరిగింది. తర్వాత ఈ యొక్క తిరునాళ్ళలో ఏదో ఒక లబ్ధి పొందామనే ఉద్దేశంతో ఎవరో కూడా ప్రయత్నిస్తే మట్టికి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. ప్రశాంతంగా భక్తుల్ని వాళ్ళ దర్శనం చేసుకునేటట్టుగా అన్ని ఏర్పాట్లు చేశాం.